Preview, preview.
Vizianagaram జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం డెంకాడ మండలం పినతాడువాడ గ్రామంలో వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ బడ్డుకొండ అప్పలనాయుడు అధ్యక్షతన నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులతో ముఖ్య సమావేశం నిర్వహించారు. ఈ ముఖ్య సమావేశంలో గౌరవ విజయనగరం వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు, జిల్లా జడ్పీ చైర్మన్, నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను పాల్గొన్నారు. ఈ సమావేశంలో చిన్న శ్రీను మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు విజయనగరం జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలలో నాలుగు పాయింట్ యాభై లక్షల సంతకాలను సేకరించడం జరిగింది. ఈ క్రమంలో అత్యధికంగా అరవై ఏడు వేల సంతకాలను సేకరించి జిల్లాలో మొదటి స్థానంలో నెల్లిమర్ల నియోజకవర్గం నిలిచింది. దీనికి కృషి చేసిన నెల్లిమర్ల నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ బడ్డుకొండ అప్పలనాయుడికి మరియు పార్టీ శ్రేణులకు అభినందనలు తెలుపుతూ జిల్లా కేంద్రాల నుంచి పార్టీ కేంద్ర కార్యాలయానికి నియోజకవర్గాల నుంచి తరలివచ్చిన సంతకాల పత్రాలను ఈ నెల పదిహేనవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం పది గంటలకు విజయనగరం సీఎంఆర్ జంక్షన్ దగ్గర ఉన్న వైఎస్ఆర్ గారి విగ్రహానికి నివాళులు అర్పించి అక్కడి నుంచి కన్యక పరమేశ్వరి ఆలయం మీదుగా మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి రాష్ట్ర కార్యాలయానికి తరలించే కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఇవాళ పత్రికలన్నీ కూడా ప్రధానంగా ఉన్నాయి, మీరు చూసుంటారు. ప్రధానమంత్రి Narendra Modi గారు వాళ్ళ బాధ్యత బీజేపీ పార్లమెంట్ సభ్యులతో ఆంధ్రప్రదేశ్ లో social media Y S R P social media channel ఎదుర్కోండి. వారు చెప్తున్న సోషల్ మీడియాలో ఇవాళ దేశాన్ని కలిచివేసింది. ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వ విమానయాన సంస్థ ఏదైతే చేసిన తప్పిదాలు ఉన్నాయో ఇవాళ ఈ రాష్ట్రంలో దేశంలోనే ఇవాళ ఈ సోషల్ మీడియా తెలియజేసింది. ఇవాళ రా ఈ దేశంలో ప్రయాణికులు పడుతున్న కష్టాలు అష్ట కష్టాలు అని చెప్పి. అంటే వైఎస్ఆర్పీ సోషల్ మీడియా ఎంత బలంగా ఉన్నది. ఎందుకంటే ఇవాళ మన పత్రికలు లేవు, కొన్ని ఛానళ్ళు లేవు. ఇవాళ ఈ సోషల్ మీడియా లేకపోతే వాళ్ళు ఏం చెప్తారంటే ఇవాళ ఇండిగో వాళ్ళు చేసింది కూడా నేమే, ఇవాళ ప్రైవేటు పరమే కూడా మంచిదనే భావన చెప్తారు. ఇవాళ ఈ దేశంలో ప్రైవేటు పరం చేస్తే ఎంత ప్రమాదకరం. ప్రైవేటు పరం జరిగితే వాళ్ళే ప్రభుత్వాల్ని బలవంత పెట్టి ప్రభుత్వాన్ని బ్లాక్ మెయిల్ చేసే విధంగా ఇవాళ నేను విమాన సంస్థలు చేసే ఇండిగో సంస్థ చేసింది. ఇవాళ పత్రికలన్నీ చెప్తారు, పౌర విమాన శాఖ మంత్రులు చెప్తా ఉన్నారు, నేను అధికారికంగా చెప్పలేకపోయినప్పటికి కూడా ఇవాళ ఇండిగో సంస్థ వారు కావాలని కార్యక్రమం చేశారు, కావాలని ఇబ్బంది పెడుతున్నారు. ఏదైతే ప్రభుత్వం పెట్టే ఆంక్షలు, ప్రభుత్వం పెట్టే విధి విధానాల్ని వాళ్ళు అమలు పరచడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళు చేసుకోవాలని ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రజా ప్రయాణికుల భద్రత కానీ, లేదా ప్రయాణికులు ఇచ్చే వసూలు చేసే ఛార్జీలు కానీ, లేదా ప్రయాణికులకు ఇచ్చే సౌకర్యాలు కానీ ప్రభుత్వాలు మమ్మల్ని నిర్దేశించలేవు, మేము ప్రైవేటు సంస్థలమే, మాకు నచ్చినట్టు చేసుకుంటామని చెప్పి ఇవాళ దేశంలో విమాన సంస్థలు రెండే సంస్థలు ఉన్నాయి. ఒకటి ఇండిగో, రెండు టాటా వాళ్ళు నడుపుతున్న ఎయిర్ ఇండియా. దాన్ని కూడా ఎయిర్ ఇండియా సంస్థను కూడా కొనేసుకున్నారు వాళ్ళు. అందులో ముప్పై ఐదు శాతం టాటా వాళ్ళు కొంటే సుమారు అరవై శాతం టాటా వాళ్ళు కొంటే ముప్పై శాతం ఇండిగో వాళ్ళు కొన్నారు. ఈ రెండు సంస్థలే ఇవాళ దేశాన్ని ఏలుతా ఉన్నాయి. ఇవాళ వాళ్ళు నచ్చిన రేటు, ఇవాళ నచ్చితే సర్వీస్ ఇస్తారు, నచ్చకపోతే క్యాన్సిల్ చేస్తారు. వాళ్ళు నచ్చితే ప్రభుత్వం, వాళ్ళ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో వాళ్ళు లేవని చెప్పకనే చెప్పారు వాళ్ళు. అంటే ఒక ప్రైవేట్ పరం చేస్తే ఏ రకంగా ఉంటుందని చెప్పడానికి ఎదురుగా కళ్ళకు కట్టినట్టు ఇవాళ ఏదైతే వైఎస్ఆర్పీ సోషల్ మీడియా దేశంలో ప్రజలందరికీ కూడా తెలియజేసింది.
ఆగు ఆలకించు, ఆలకించావా? చిన్న గారు మాట్లాడుతున్నారు.
ఇవాళ ఒక ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న వ్యవహారం, ఇవాళ పౌర విమాన శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్ తెలుగువాడైతే ఏదో ఇక్కడ ఏదో బాగుంటది కదా అనుకున్నారు. ఈయన చేసిన పనులు, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా దేశానికి కళ్ళగట్టి కళ్ళ కంటికట్టినట్టు చూపించారు. అది ఇవాళ అంటే ప్రైవేట్ పరం చేస్తే ఎంత ప్రమాదం. రేపు జరగబోయేది కూడా చెప్తా ఉన్నా. రేపు జరగబోయేది కూడా వాళ్ళు ఏదో రకరకాలు చెప్తారు, పీపీపీ మోడ్ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, ఇదంతా ప్రభుత్వ ఆధీనం అంటారు. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి, విద్య గాని వైద్యం గాని ఎవరికైనా వైద్యం ఏదైనా ఇబ్బంది వస్తే తక్షణం ఎవరికైనా ఇబ్బంది వస్తే ఇమ్మీడియట్ ఇక్కడ అక్కడ బాబు ఇక్కడ పిహెచ్సి ఎక్కడ ఉంది, ఇక్కడ హాస్పిటల్ ఎక్కడ ఉందని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు, లేదా కేజీహెచ్కి వెళ్తారు.